ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని నగరవనంలో వెంకటగిరి సీఐ ఏవి రమణ ఆధ్వర్యంలో వెంకటగిరి క్లస్టర్ పరిధిలోని పోలీసులతో యోగాను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలీసులు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు ఫ్రైడే సందర్భంగా మనం ఎవ్రీ ఫ్రైడే పోలీస్ స్టేషన్లో కానీ, బయట కానీ, ఎక్కడైనా సరే గ్రౌండ్లో కానీ మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ పెడతాం. ఒక వారము పిటిక్కు, ఒక వారము డ్రిల్లు, ఇంకొక వారము యోగా. అందులో భాగంగా ఈరోజు మా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి 50 మంది పోలీస్ సిబ్బంది, అధికారులందరికీ కూడా కలిపి ఇక్కడ నగరవనం, వెంకటగిరిలోని నగరవనంలో యోగా అనేది ఏర్పాటు చేశాం. వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసినటువంటి అందరికి కూడా ప్రత్యేకంగా మనకి రోజువారీ అవసరమయ్యేటువంటి కొన్ని యోగాసనాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఉత్సాహంగా సిబ్బంది అంతా కూడా, అధికారులు, సిబ్బంది కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది రొటీన్లో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thank you. పెట్టు. తీసుకురా. ఈ జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం ఉంది. ఈ యోగా దినోత్సవం సందర్భంగా ఒక నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మనం వెంకటగిరిలో ఆ పోలీస్ సిబ్బందితోని ఈ యొక్క యోగాసనాలు అనేది వాళ్ళకి నేర్పించడం, అలాగే ఏపించడం, అవన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాం. ఇది కూడా మనం మా ఆరోగ్యానికి సంబంధించి అన్ని రకాలుగా ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తాం ఇక నుంచి కూడా. Thank you. మన బాడీలో బ్లడ్ సర్క్యులేషను ప్రతి అవయవానికి వెళ్తేనే మన పార్ట్స్ అన్నీ కూడా పనిచేస్తాయి. ఏ అవయవానికైనా బ్లడ్ సర్క్యులేషన్ లేకపోతే ఆ పార్ట్ చచ్చుబడిపోతుంది. ఈ ఆసనం కనుక రెగ్యులర్గా డైలీ ఒకసారి వేసినట్టయితే ఈ ఆసనంతో బ్లడ్ సర్క్యులేషన్ కంప్లీట్ పంపింగ్ అవుతుంది. కాబట్టి ఇది కింగ్ ఆఫ్ ఆసనాస్ అంటారు. ఓకే.